ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. VAMSI గారు రాసిన నల్లమిల్లోరుపాలెం కథలు అనే పుస్తకం నుంచి దుర్గా రావు అనే కథను ఇప్పుడు మనం విందాం. శివగిరి వెళ్లే ప్యాసింజర్ లాంచి పోలవరం వచ్చేటప్పటికి మధ్యాహ్నం దాటిపోయింది. ఎండాకాలం, ఎండిపోయిన గోదాట్లో వెళ్తున్న ఆ లాంచీ పంకాకి ఇసుక తగిలేస్తుంది. దాంతో చుక్కాని దగ్గర కూర్చున్న ముసలాడు నీటి లోతు చూస్తా చక్రం తిప్పుతున్న కుర్ర సరంగుకి రూటు చెప్తున్నాడు. లాంచీ ఎదరాల్లో కూర్చున్న ప్యాసింజర్లకి గాలాడ్డం లేదు. ఆవారం దగ్గర, పడిచెక్క మీద, మూలపడున్న తాళ్ల చుట్ట మీద ఎక్కడ పడితే అక్కడ సర్దుకున్నారు. వాళ్ల మధ్యన చోటు చేసి కూర్చున్న పదిహేనేళ్ల దాసుగాడు వాళ్ళూరు రేవు ఎప్పుడొస్తుందా అని చూస్తున్నాడు. దేవీపట్నం పల్లీల వీధిలో ఉంటున్న వాళ్ళమ్మ సత్యవతిని, చెల్లి రమణని వదిలి ఏడాది దాటేసింది. ప్రతీ నెల డబ్బులు పంపిస్తున్నా పాపం నాన్నలేని వాళ్ళిద్దరూ ఎలాగున్నారో అని బెంగెట్టేసుకుని తెగ ఇదైపోతున్నాడు ఇన్నాళ్ళు. ఇంకెంతసేపు, ఇంకో గంటలో వాళ్ళూరి రేవులో దిగిపోయి వాళ్ళమ్మ చెల్లి మధ్యలో కూర్చుని అన్నం తింటాడు. ఆలోచిస్తుంటే సంబరంగా ఉంది దాస్గడికి. పాపికొండల సైడ్ వెళ్ళిన ఏపీ టూరిజం బోటు ఎదురొస్తోంది. నీళ్లల్లో తేలుతున్న లారీ ట్యూబ్ మీద కూర్చున్న కుర్రాడొకడు రొయ్యలు పడుతున్నాడు. పురుషోత్తంపట్నంలో బయలుదేరిన స్పీడ్ బోటు వీళ్ల ప్యాసింజర్ లాంచీని దాటేస్తుంది. సింగన్నపల్లి ముసలోడు ఏ ఊర్రా కుర్రగా అని అడిగితే సమాధానం చెప్పేలోపే దేవీపట్నం రేవు వచ్చేసింది. స్టేషన్లో సంతకం పెట్టడానికి లాంచీ స్టాప్లో ఒకడు దిగుతుంటే ఆడికంటే ముందు పెద్ద జంప్ చేసుకుంటా దిగి ఎక్కేటప్పటికి పైనున్న పోలీస్ స్టేషన్ ముందు నిలబడ్డ కానిస్టేబుల్ దాస్గణ్ణి అదో రకంగా చూసి దగ్గరలో ఉన్న ఇంకో కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతున్నాడు. వాళ్ళు మాట్లాడుకుంటున్నది తన గురించే అని ఇట్టే అర్థమైపోయింది దాస్కి. ఈ సుబ్బుగారి హాస్పిటలు ఏరియా దాటి పెద్దరామాలయం వీధిలోకి వచ్చేటప్పటికి ఆటో వాళ్ళు, బజ్జీ బళ్ళోళ్ళు తన్నే చూస్తా ఏదో మాట్లాడుకుంటుంటే ఎందుకలా చూస్తున్నారాళ్ళంతా, తను ఊళ్ళో లేనప్పుడేమన్నా అయ్యిందా, ఏదో జరిగే ఉంటది, లేకపోతే ఈ జనాలిలాగా చూస్తా అనుకోరు. పల్లీల వీధిలో సీమచింత చెట్టు ఎదురుగా ఉన్న వాళ్ల తాటాకింట్లోకి వెళ్ళేటప్పటికీ ఆత్రంగా ఎదురొచ్చిన వాళ్ళమ్మ సత్యవతిని, అప్పుడే నిద్రలేచిన చెల్లిని చూశాడు. తను అనుకున్నట్టు బక్క చిక్కిపోయి తంగేడు పూలల్లాగేం లేరాళ్ళిద్దరూ. అదే వాళ్ళమ్మనడిగితే పల్చగా నవ్వేసింది తప్ప ఇంకేం చెప్పలేదు.
నేను పంపిన డబ్బులు సరిపోయినయా? నువ్వు చెల్లి ఇన్నాళ్ళు ఎలా బతికారు? అక్కడా ఇక్కడ అప్పులు చేశారా అమ్మా అంటా అడుగుతా లోపలికెళ్ళి బట్టలు మార్చుకుంటున్నప్పుడు దండెం మీద వాళ్ళమ్మ చెల్లి బట్టలతో పాటు ఎవరో మగోడి బట్టలు కూడా ఉన్నాయి గాని లోపల చీకటిగా ఉండటం వల్ల వాటిని చూడని దాసు అన్నం తింటా దారి పొడుక్కి జనం ఏం మాట్లాడుకుంటున్నారని అడుగుతుండగానే రాత్రి తొమ్మిది దాటేసింది. ఏమడిగినా మాట్లాడవేంటే? ఇప్పుడే కదా వచ్చావు, తెల్లారేలోపు అన్నీ తెలుస్తాయి. సరే నీ పక్క చింత చెట్టు కిందేశానెళ్ళు అంది వాళ్ళమ్మ సత్యవతి. అదో రకం గజిబిజిలో ఉన్న దాసుగాడు నీరసంగా లేస్తుండగా తలుపు తోసుకుంటా లోపలికొచ్చాడో మనిషి. అతన్ని చూసిన దాసు గడగడా వణికిపోయాడు. వచ్చిన మనిషి పోలీసు. నవ్వుతా దాసునే చూస్తున్నాడా పోలీసు. నోరెండిపోయిన దాసు చొక్కా తడిసిపోయింది. లోపలికెళ్ళి బట్టలు మార్చుకొనొచ్చిన ఆ పోలీసు అన్నం పెట్టు అంటా పేటేసు కూర్చున్నాడు. చూస్తున్న దాసుగాడు బుర్ర తిరిగిపోతుంది. అన్నం తింటున్నాడా పోలీసు. కొన్ని క్షణాల పాటలా ఉండిపోయిన పదిహేనేళ్ల దాసు లేచి ఆ కటిక చీకట్లో నడుచుకుంటా వెళ్ళిపోయాడు. వాళ్ళింటవతల కనిపించిన దాసు కంటే పెద్దోడైన చంద్రుడు పలకరించి భుజం మీద చెయ్యేశాడు. అలా ముందుకు నడుచుకుంటా మెట్లు దిగి రేవులోకి వెళ్లారు వాళ్ళిద్దరూ. చెట్ల ఆకులు కాస్త కదలటంతో గాలాడ్డం మొదలెట్టింది. అవతలున్న కంపెనీ రేవుకి లాస్ట్ ట్రిప్ వేసొచ్చిన ఉప్పాడ బ్రదర్స్ నావని ఒడ్డున కట్టేస్తున్నారు. గోదాట్లో చేపల కోసం వేసిన వలల మీద లాంతర్లు వెలుగుతున్నాయి. కుడిపక్క కొండ మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో దీపాలు మినుకు మినుకుమంటున్నాయి. దాసు చెప్పిందంతా విన్న చంద్రుడు, ఆ పోలీసాయన్ని ఇంతకుముందు ఈ స్టేషన్లో చూశావా అని అడిగాడు. గుర్తులేదు అన్నాడు దాసు. నేను కూడా మనూళ్ళో ఉండటం లేదు. వేగేశ్వరపురం రేవులో మేరీమాత చర్చి ఉంది కదా, అందులో పనిచేస్తున్నాను. మూడు నెలల తర్వాత మొన్నే రావడం. వచ్చినంటనే తెలిసింది ఆ పోలీస్ పేరు దుర్గా రావు. మీ అమ్మ అతను పెళ్లి చేసుకున్నారంట. ఏం మాట్లాడకుండా ఆ చీకట్లోకి ఆ గోదాట్లోకి అలా చూస్తుండిపోయాడు దాసుగాడు. గట్టుమీద స్టేషన్ పక్కన రావి చెట్టు పెద్ద పెద్ద చప్పుళ్ళు చేస్తా ఊగుతుంది. గాలి పెరగటంతో గోదాట్లో అలల చప్పుళ్ళు అలలు చప్పుళ్ళు చేస్తున్నాయి. వాళ్ళు కూర్చున్న నావ అటూ ఇటూ ఊగుతుంది. ఆ రాత్రికి పడవలోనే పడుకుందామని అనుకుంటుండగా వచ్చిన ఆ మనిషి, అబ్బన్న దొర నిన్ను అర్జెంటుగా తీసుకురమ్మన్నాడు అన్నాడు.
స్టేషన్లోకి కొత్తగా వచ్చిన కానిస్టేబుల్ దుర్గా రావు. క్వార్టర్స్ ఖాళీ లేకపోతే ఈ సుబ్బుగారి హాస్పిటల్ ప్రాంతంలో ఉంటున్నాడు. ఎస్ఐ రామ్మోహన్ గారికి ఇద్దరు భార్యలు. మొదటావిడితో ఇక్కడ క్వార్టర్స్లో కాపురం పెడితే రెండో ఆవిడ్ని రమణయ్యపేటలో పెట్టాడు. ఆ వేళ ఎస్ఐ గారు రమణయ్యపేట వెళ్ళినప్పుడు రంపచోడవరం వెళ్లే రూట్లో ఉన్న గుబ్బలపాలెం నుంచి తగువులాడుకుంటా స్టేషన్కొచ్చిన ఆ మొగుడు పెళ్లాల కథ విన్న దుర్గా రావు ఆలోచనలో పడ్డాడు. ఆ భార్య పేరు కృష్ణకుమారి, భర్త పేరు బాబూరావు. దేవీపట్నం స్కూల్లో సుకుమార్ అనే డ్రాయింగ్ మాస్టర్ని ప్రేమించింది కృష్ణకుమారి. కానీ ఆస్తి బయటికి పోద్దని ఏమాత్రం బాగోని మేనమామ బాబూరావుకిచ్చి చేసేశారు. బాబూరావు విషయానికొస్తే వాళ్ల పొలంలో ముసలి పాలేరు పెళ్ళాంతో కనెక్షన్ ఉంది. తనకి భార్య అయిన మేనకోడలు లవ్ స్టోరీ మొత్తం తెలిసిన బాబూరావు అసలు ఎందుకు ఇలా చేశారు ఈ పెద్దోళ్ళని ఫీల్ అవుతూ ఉంటాడెప్పుడు. రోజూ తగులాటలే వాళ్ళిద్దరికీ. ఆ వేళ గొడవ బాగా పెద్దడవడంతో పోలీస్ స్టేషన్కి వచ్చారిద్దరు. వాళ్ల కథంతా విన్న దుర్గా రావు వారం రోజులు కష్టపడి కృష్ణకుమారికి డ్రాయింగ్ టీచర్తో మాట్లాడి పెళ్లి ఏర్పాటు చేశాడు. ముసలిపాలేరుతో మాట్లాడి వాడి పడుచు పెళ్ళాం బాబురావుల కనెక్షను పబ్లిక్ చేసేశాడు. తర్వాత ఇదంతా తెలిసిన ఎస్ఐ రామ్మోహన్ చాలా మెచ్చుకున్నాడు దుర్గారావుని. రేవులో ఓ పిచ్చోడు తిరుగుతున్నాడు. చాలా సైలెంట్గా ఊళ్ళో కలదిరుగుతున్న ఆ పిచ్చి ముసలోడు ఎప్పుడన్నా నోరు విప్పితే అది మన భాష కాదని అర్థమైంది. వాడి కూడా కూడా తిరుగుతున్న దుర్గా రావు ఎలా పట్టాడో ఒరిస్సాలో ఉన్న వాడి తాలూకోళ్ల అడ్రస్ లాగి కబురెట్టాడు. వాళ్ళొచ్చారు. తీరా చూస్తే పిచ్చెక్కి పారిపోయి వచ్చిన ముసలోడు వాళ్ల ప్రాంతంలో పెద్ద జమీందారంట. వర్షాకాలం వరదల్లో కొంపలు కొట్టుకుపోయి స్టేషన్ దగ్గర చేరిన చాలా మందికి తన మూడు నెలల జీతం డబ్బులతో భోజనాలు పెట్టించిన దుర్గారావును చూసిన ఎస్ఐ గారు ఒకటే మురిసిపోతా తన సొంత మనిషిని చేసేసుకున్నారు. తన సొంత విషయాలు మాట్లాడుతున్నారు. సొంత సమస్య ఒకటి చెప్పి నువ్వైతే ఏం చేస్తావంటున్నారు. వాళ్ళ పిల్లల్ని స్కూలుకి తీసుకెళ్లడం, కూరగాయలు తేవటం లాంటి పనులతో పాటు డ్రైవింగ్ వచ్చు కాబట్టి అప్పుడప్పుడు రాత్రుళ్ళు జీబులో ఎస్ఐ గారి రమణయ్యపేట ఎస్ఐ గారిని రమణయ్యపేట తీసుకెళ్లే పనులు కూడా చేసేస్తున్నాడు దుర్గారావు. ఆ దేవీపట్నం దాటి తొయ్యేరు మెట్ట వెళ్లే దారిలో మామిడి తోట మధ్యలో ఉంది అబ్బన్న దొర ఇల్లు. ఇరవై ఎకరాల పొలం ఉన్న ఆ ట్రైబల్ అబ్బన్న దొరది వీరవరంలో స్కూల్ టీచర్ ఉద్యోగం. సాయంత్రం అయిపోతే స్కూల్ నుంచి సరాసరి దేవీపట్నం సినిమా హాల్ వీధిలోకి వచ్చేస్తాడు. కొందరు జనం ఊళ్ళో ఎక్కడ గొడవ జరుగుతున్నా ఈ అబ్బన్న దొరకొచ్చి చెప్తారు. భూముల గొడవలు, బిజినెస్ గొడవలు, రేవులో తగాదాలు, ఇలా ఒకటి కాదు. ఆడి చుట్టూ కొంతమంది జనం.
ఎప్పుడో దిగువలో చాలా దూరంలో ఉన్న కోటిపల్లి నుంచి వలసొచ్చిన పల్లీల సూర్నాన ఈ మధ్యే పచ్చికామర్లొచ్చి పోయాడు. పదిహేనేళ్ల సూర్నాన కొడుకు దాసు పని కోసం రాజమండ్రి, అక్కడి నుంచి వైజాగ్ వెళ్ళిపోయాడు. దాంతో ఏడాదిన్నర పిల్లని పెట్టుకుని పక్క పాకల్లో ఉన్న వాళ్ళూరి జనాలతో పాటు చేపల వేటకెళ్తున్న సన్నటి సత్యవతి నలుపైనా బావుంటుంది. ఆ సత్యవతి మీద పడింది అబ్బన్న దొర కన్ను. దూరం నుంచి చూశాడు కొన్నాళ్లపాటు. తర్వాత వెళ్ళి పలకరించటం, ఆ తర్వాత చొరవగా మీద చేతులేయడం లాంటి పనులు చేస్తున్నాడు. చూస్తున్న చుట్టుపక్కల పాకల్లో వాళ్ళు ఏమీ అనలేకపోతున్నారా అబ్బన్న దొరని. ఎందుకంటే వాళ్ళంతా దిగువ నుంచి వచ్చిన నాన్ ట్రైబల్స్. ఎక్కడి నుంచో వచ్చి మమ్మల్ని మించిపోతున్నారిక్కడ, ఖాళీ చేసి పోండ్రా అని ఎప్పుడు గొడవలు లేవదీసే అబ్బన్న దొరకి వాళ్ళంటే చాలా లోకువ. అబ్బన్న దొర ఆగడాలు పెరిగిపోతున్నాయి రోజురోజుకి. వాడు సత్యవతి దగ్గరికి రావడం మొదటి నుంచి చూస్తున్న దుర్గారావు పోను పోను మరీ దగ్గర నుంచి చూడడం మొదలెట్టాడు. సత్యవతి తన మాట వినకపోతే ఏదో చేసేసేలాగున్నాడు. ఆ వేళ సాయంత్రం ఊళ్ళో కరెంటు లేని టైంలో తన తాలూకు మనిషిని పంపించి తన గురించి చాలా చెప్పి పంపించాడు దొర. ఇంకొన్నాళ్లయ్యాక సరాసరి పాకలోకొచ్చేసిన దొర అల్లరి చేస్తున్నాడు, వార్నింగులు ఇస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. ఏ చప్పుడు చేయకుండా అలా ఉండిపోతున్న సత్యవతిని చూసి మరింత రెచ్చిపోతున్న అబ్బన్న దొర వచ్చే సోమవారం కొండ మీదున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో పెళ్లి చేసుకోవడానికి నిర్ణయం చేసుకుని ముహూర్తం పెట్టించేసుకున్నాడు. వాళ్ల బంధువులందరికీ ఫలానా సత్యవతిని రెండో పెళ్లి చేసుకుంటున్నట్టు కబురెట్టాడు. ఇక దేవీపట్నం ఊరు వాడ మారు మోగిపోతుంది వార్తతో. విన్న సత్యవతికి ఊపిరి సలపటం లేదు, రాత్రుళ్ళు నిద్రపట్టడం లేదు. వాళ్ల పక్కోళ్ల నుంచి వలసొచ్చిన తక్కిన కుటుంబాల్లో పెద్దోళ్లని కలిసి విషయం చెబితే ఆ అబ్బన్న దొరగాణ్ణి లోలోపలే తిట్టుకొని శాపనార్థాలు పెట్టారు తప్ప మేమెవ్వరూ ఏం చేయలేమన్నారు. రాత్రికి రాత్రి ఖాళీ చేసి వాళ్ళూరు వెళ్ళిపోదారంటే వాళ్ళూళ్ళోళ్ళు ఎవ్వరూ లేరు. కొడుకు దాసుగాడు పనంటా వైజాగ్ వెళ్ళిపోయాడు. ఏం చేయాలో అర్థం కాక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ రామ్మోహన్ గారికి చెప్తే, ఆణ్ణి ఊళ్ళో పెద్దోళ్లే కదపలేకపోతున్నారు, మేం కూడా ఏం చేయలేం సత్యవతి అన్నారు. పక్కనే ఉండి ఇదంతా విన్న దుర్గారావు ఆ రాత్రిపూట సత్యవతి ఇంటికొచ్చి ఆమె చెప్తుంటే మొత్తం అంతా విన్నాడు. న్యాయంగా ధర్మంగా ఏం చెయ్యాలో అని తెగ ఆలోచించాడు. ఆ సత్యవతితో చర్చించాడు.
ఆ చుట్టుపక్కలుండి ఏం చేద్దామన్నా అబ్బన్న దొరగాడిదే పై చెయ్యి అనిపిస్తుంది. ఏం చేసినా ఆడిని నెగ్గుకు రాలేమనిపిస్తుంది. వెనక ముందు ఎవరూ లేని తన గురించి మొత్తం సత్యవతికి చెప్పిన దుర్గారావు, ఒక పని చేస్తే ఎలాగుంటది అన్నాడు. ఏంటి అంది సత్యవతి. దుర్గారావు చెప్పిందంతా విని ముందు షాక్ అయిపోయింది. నేను బాగా ఆలోచించి నిర్ణయానికి వచ్చాను, నువ్వు ఆలోచించుకొని చెప్పు అనేసి లేచి వెళ్ళిపోయాడా రాత్రి. ఆ సోమవారం తెల్లవారుజామున పెళ్లి ముహూర్తం. ఆ సత్యవతిని గుళ్ళోకి తీసుకురమ్మని తన జనానికి పురమాయించిన అబ్బన్నదొర కొత్త పెళ్లి కొడుకులాగా తయారయ్యి గోదావరిని ఆంచే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొండ ఎక్కుతుంటే ఎదురైన వాళ్ళిద్దరినీ చూసి మూర్చొచ్చి బోర్లా పడవాల్సిందే, కాని ఓపిక తెచ్చుకొని ఆగాడు. రెప్పార్పకుండా ఆళ్లనే చూస్తుండిపోయాడు. పెళ్లి బట్టల్లో అప్పుడే దండలు మార్చుకున్న దుర్గారావు సత్యవతి కొండ దిగుతా ఎదురొచ్చారు. జీవితంలో ఇంత పెద్ద దెబ్బ ఎప్పుడూ తిని ఎరుగని అబ్బన్నదొర ఆ కొండ మీద చాలా పెద్ద రాళ్లల్లో ఒక రాయిలాగా ఉండిపోయాడు. తననింత అవమానం చేసిన సత్యవతికి ఏమైనా అయితే అది తనే చేశాడంటారంతా. పోలీసైన ఆ దుర్గారావుని ఏం చేయలేడు. ఆ దుర్గారావుకి ఏదో చేసి లాస్ట్లో బాడీ మాయం చేసేసి ఆ సత్యవతిని తిరిగి తాను పెళ్లాడేయాలి. అప్పుడే గాని తను మామూలు మనిషి అవ్వడు. ఏం చెయ్యాలి? రాత్రి పగలు ఇదే ఆలోచిస్తా కూర్చున్న అబ్బన్న దొరకి ఆ సత్యవతి పదిహేనేళ్ల కొడుకు దాసు రేవులో దిగి వాళ్ళింటికెళ్లాడని తెలిసింది. కబురెట్టిన అబ్బన్న దొర వచ్చిన దాసుగాడికి దుర్గారావు మీద చాలా కథలల్లి చెప్పి, అదిరా అబ్బాయి సంగతి అన్నాడు. అబ్బన్న దొర చెప్పిందంతా కళ్ళకి కట్టినట్టుండడంతో అంతా నమ్మేసిన దాసుకి కసి తెగ పెరిగిపోయిందా పోలీస్ దుర్గారావు మీద. మీ అమ్మని బెదిరించి మోసం చేసి ఈ పెళ్లి చేసుకున్న ఆ పోలీసోణ్ణి నువ్వు అస్సలు బతకనీయకూడదురా దాసు అంటన్న అబ్బన్న దొర మాటలు సబబుగా తోచినాయి దాసుకి. బతకనీయకూడదు అంటే చంపేయాలి. ఆ చంపేయడం ఎలాగా? తల్లికింత అన్యాయం చేశాడన్న పగతో ఉడికిపోతోందా దాసు పసిమనసు. దాంతో రాత్రి పగలు అదే ఆలోచిస్తున్నాడు దాసుగాడు. ఇక్కడ పోలీస్ క్వార్టర్స్లో ఉన్న ఎస్ఐ రామ్మోహన్ గారి మొదటి భార్య జ్యోత్స్న ఈ ఆదివారం పడవలో పోసమ్మ గండి దగ్గరికి వెళ్దామండి అంది. నేను రావడం కుదరలేదు గాని మన కానిస్టేబుల్ దుర్గారావుని తీసుకెళ్ళు అన్నాడాయన. ఎస్ఐ గారి ఫ్యామిలీని ఎక్కించుకున్న మల్లాది సూరిబాబు ఇంజిన్ పడవ ఆ దేవీపట్నం రేవులోంచి బయలుదేరబోతుండగా జరజరమంట ఒడ్డుమించి కిందకి దిగుతున్న దాసుగడు మీతో పాటు నేను వస్తాను అన్నాడు. ఆ దాసుని చిత్రంగా చూసిన జ్యోత్స్న ఈడెవడు అంది. మా సత్యవతి కొడుకులేండి, ఎక్కించుకుందామా అమ్మా అన్నాడు దుర్గారావు.
ఈడికి ఈత బాగా వచ్చంటండి, రాత్రి అన్నాలప్పుడు చెప్పాడు అన్నాడు దుర్గారావు. నీకు రాదా ఈత? సరే ఎక్కమను అంది అమ్మగారు. గోదాట్లో ముందుకెళ్తున్న ఆ ఇంజిన్ నావ కొండ దాటుతుంది. ఎవరో ముగ్గురు కుర్రాళ్లు ఎప్పుడో వేసిన వలని లాగుతున్నారు. గోదాట్లోకి వాలిన కొమ్మ మీద కూర్చున్న ఒక కుర్రాడు గ్యాలమేసుకుని కూర్చున్నాడు. ఒడ్డుకి ఎడం పక్కన చాలా అందంగా ఉండే పూడిపల్లి వచ్చింది. ఆ ఊరు రేవు చూసిన ఎస్ఐ గారి పెద్దబ్బాయి సుదీప్ స్విమ్ చేస్తాను అన్నాడు హుషారుగా. ఇక్కడ లోతెక్కువండి, ముందు నే చెప్తాను, అక్కడ కొడుదిరిగాని ఈత అన్నాడు దాసు. పోసమ్మ గండి దగ్గర రెండు రేవులున్నాయి. పడవ మొదటి రే రేవులో ఆగితే దిగిన జ్యోత్స్న జ్యోత్స్నాని సిమెంట్ మెట్ల మించి పైకెక్కించాడు దుర్గారావు. గట్టు నాంచి పూలు, పళ్ళు, కోళ్లు, మేకలు అమ్మే దుకాణాలు. అమ్మవారి గుడికి రోడ్డు పాయింట్ కూడా ఉండటంతో తెగ ఆగుతున్నాయి ఆటోలు. సందడి సందడిగా ఉంది జనాలతో. గుళ్ళోకెళ్ళొచ్చాక గట్టు మీద చెట్టు కింద కూర్చున్నప్పుడు, ఈత కొడతానన్నారు కదా, ఎదురుగుండా కనిపించే తిప్ప దగ్గర రేవులో లోతు తక్కువ అన్నాడు దాసు. నిజానికి అక్కడే లోతెక్కువ, కత్తి రోడ్డు కూడా ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన ఆ దాసుకి తెలిసినంతగా ఊళ్ళో వాళ్ళెవ్వరికీ తెలీదు. కుర్రాడికి ఈత నేర్పిస్తా ముందుకెళ్తున్న దాసుని చూసిన జ్యోత్స్న, నువ్వు వెళ్ళు దుర్గారావు అంది. చాకచక్యంగా ఈత కొడతా ఎస్ఐ కొడుకుతో ఈదిస్తున్న దాసు దుర్గారావు చెయ్యట్టుకుని బాగా లోపలికి తీసుకెళ్లి వదిలేసి వెనక్కొచ్చేశాడు. కత్తి రోడ్డంటే అదే. లోపలికి దిగబడిపోతున్నాడు దుర్గారావు. అది చూసి పళ్ళు బిగిస్తా చచ్చాడు నా కొడుకు అని అరుస్తున్నాడు దాసు. గిలగిలా కొట్టుకుంటా లోపలికి కూరుకుపోతా నీళ్లు మింగేస్తున్నాడు దుర్గారావు. ఈలోగా పడవలో ఆ పక్క నుంచి వెళ్తున్న ఇద్దరు మనుషులు ఒక్క జంపుతో నీళ్లల్లోకి దూకి ఈదుకుంటా వెళ్ళి అడుక్కెళ్ళిపోయిన దుర్గారావుని నానా అవస్థలు పడతా బయటకు లాగి ఒడ్డుకు జారేశారు. నీళ్లు తాగేసిన దుర్గారావు పొట్ట పెద్ద ఆనపకాయంత అయిపోతే అరచేతులతో దానిమీద నొక్కుతుంటే నోట్లో నుంచి ముక్కులో నుంచి చాలా ఫోర్స్తో చీదుకుంటా వస్తున్నాయి లోపలున్న నీళ్లు. పరిగెట్టుకుంటా వచ్చిన జ్యోత్స్న, ఏంటి ఏమైంది అంది కంగారుగా. తెలియక కత్తి రోడ్లో దిగబడిపోయాడండి, మేం వచ్చాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి ప్రాణాలెగిరిపోను అన్నారాళ్ళు. వర్షాకాలం మూడు రోజుల నుంచి ఒకటే ముసురు, అసలు తెరిపివ్వడం లేదు. అప్పుడప్పుడు కొంచెంసేపు ఆగినా చింత చెట్ల కింద గాలికి వాన కురుస్తున్నట్టే ఉంది. సీతాఫలం చెట్లయితే వర్షాలకి పచ్చగా తెగ మెరిసిపోతున్నాయి. అడవిలో ఇళ్ల జనం అసలు బయటికి రావడం లేదు. లోపలే సారా తాగుతా వెచ్చటి పొయ్యిల ముందు కూర్చుని బయట కదలడం లేదు.
రాత్రంతా రమణయ్యపేటలో రెండో ఆవిడ ఇంట్లో ఉన్న ఎస్ఐ గారు సరాసరి స్టేషన్కొచ్చాక గుర్తొచ్చింది పిస్టలు ఆ ఇంట్లో మర్చిపోయిన సంగతి. దుర్గారావును పిలిచి జరిగింది చెప్పి వెళ్ళి పట్రమ్మన్నాడు. టూ వీలర్లో బయలుదేరిన దుర్గారావు దేవీపట్నం ఊరు దాటాక గొంది దగ్గర రోడ్డుకు అడ్డంగా చింత చెట్టు పడిపోతే ఆ జనానికి సాయపడతా మొదలు పక్కకు లాగి వెళ్ళడానికి దారి చేసుకునేటప్పటికీ చాలా టైం అయింది. అక్కడ ఆవిడ ఇంట్లో పిస్టల్ తీసుకొని తిరిగొస్తుంటే ఒకటే వర్షం. సగం దారిలోనే బాగా తడిసిపోయిన దుర్గారావు బట్టలు మార్చుకుందామని ఇంటికెళ్ళేటప్పటికీ ఒక మూల ముసుగెట్టుకు పడుకున్నాడు దాసుగాడు. ముద్దయిపోయి నిలబడ్డ దుర్గారావు పాదాల చుట్టూ నీళ్లూరుతున్నాయి. చలికి ఒకటే వణికిపోతుంటే చూసిన సత్యవతి, టీ పెడతాను, ముందు బట్టలు మార్చుకోండి అంటా వంటపాకలోకి వెళ్ళింది. ముద్దైన యూనిఫామ్ విప్పేసి బనీను పొడిలుంగి కట్టుకుని టీ తాగాక పొడి యూనిఫామ్ వేసుకున్న దుర్గారావుకి లోపల గూట్లో పెట్టిన పిస్టలు కనపడలేదు. వెతికాడు, కనపడలేదు. ఇల్లంతా వెతికాడు, ఎక్కడా కనపడలేదు. మూలపడున్న దాసుగాడు కూడా కనపడలేదు. తెగ కంగారు పడిపోతుంటే చూసి అడిగిన సత్యవతికి చెప్పాడు. దాసు కోసం చూస్తే ఆ వీధిలో ఎక్కడా లేడు. సాయంత్రం దాకా వెతికారు, కనపడలేదు దాసుగాడు. ఎంతకీ రాని దుర్గారావు కోసం ఇంకో కానిస్టేబుల్ నుంచి ఇంటికి కబురెట్టారు ఎస్ఐ గారు. అతనితో పాటు స్టేషన్కి వెళ్ళిన దుర్గారావు జరిగిందంతా చెప్పాడు ఎస్ఐ గారికి. రగ్గు కప్పుకొని ఇంటరుగు మీద కూర్చొని కురుస్తున్న వర్షాన్ని చూస్తున్న అబ్బన్న దొరకి నల్లగా మెరుస్తున్న పిస్టోల్ అందించాడు దాసు. దాన్నే చూస్తా నవ్వుతున్న అబ్బన్న దొర, గుబ్బలపాలెంలో నాకో శత్రువు ఉన్నాడ్రా దాసు, ఇవాళ రాత్రి ఆణ్ణి పిస్టోల్తో కాల్చేసి మళ్ళీ నీకిచ్చేస్తాను, పట్టుకెళ్ళి మీ ఇంటి గూట్లో పెట్టేయాలి నువ్వు అన్నాడు. అలాగే అన్నాడు దాసు. బోరుమంటా కురుస్తున్న ఆ వర్షంలో ఎప్పుడొచ్చాగిందో జీబు, అందులో ఉన్న పోలీసులకి పిస్టల్ లోపలికి పట్టుకెళ్లబోతున్న అబ్బన్న దొర, వాడెదురుగా నిలబడున్న దాసు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. జీబు దిగబోతున్న పోలీసుల్ని చూసిన అబ్బన్న దొర పిస్టల్ దాసుగాడి చేతిలో పెట్టేసి వాళ్ళింటెనక సీతాఫలం చెట్టెనక్కి పారిపోతుంటే ఒడుపుగా పట్టేసుకున్న పోలీసులు ఇద్దరినీ జీపెక్కించుకొని స్టేషన్కి లాక్కుపోయారు. కాకినాడలో భానుగుడి జంక్షన్ తర్వాత వచ్చే రంగరాయ మెడికల్ కాలేజ్ పక్కన బ్రిటిషర్స్ కాలం నాటి బిల్డింగ్లో ఉన్న ఎస్పీ గారి ఆఫీసు నిశ్శబ్దంగా ఉంది. చాలామంది పోలీసులతో పాటు రెండో భార్య ఇంట్లో ఉన్న పిస్టాల్ తెమ్మన్న ఎస్ఐ రామ్మోహన్, అబ్బన్న దొర, దాసు, సత్యవతి ఇంకా అందరూ ఉన్నారు.
ఎస్పీ గారి ముందు నమ్రతగా నిలబడ్డ దుర్గారావు నెమ్మదిగా నోరు విప్పి మాట్లాడడం మొదలెట్టాడు. మా కుర్రోడు దాసుని, నా మిత్రుడు అబ్బన్న దొరని అనవసరంగా చావబాదేశారు గాని సారు, అసలు తప్పు చేసింది ఆళ్ళు కాదండి, నేను. తలెత్తి చూశారు ఎస్పీ గారు. ఈ మధ్య మ్యారేజ్ చేసుకున్న నాకు జీతం అస్సలు చాలడం లేదండి. దాంతో మంచి టైం చూసుకొని స్టేషన్లో ఉన్న పిస్టల్ని నేనే దొంగతనం చేశానండి. దుర్గారావు కళ్ళల్లోకి చూశారు ఎస్పీ గారు. అవునండి, స్టేషన్లో ఎస్ఐ గారు మా మిగతా స్టాఫు లేని టైం చూసుకొని ఆ పిస్టల్ని నేనే దొంగతనం చేశాను. సెకండ్ ఫ్యామిలీ ఇంట్లో పిస్టల్ ఉంది పట్రారా దుర్గారావు అని మా సార్ ఎప్పుడూ చెప్పలేదండి నాకు. అసలది స్టేషన్లో ఉంటే అక్కడుంది తెమ్మని ఎలా చెప్తారండి? ఈ దొంగ పని చేసినందుకు నాకు ఏ శిక్ష వేసినా పర్లేదండి దొరగారు అంటా తలంచుకున్నాడు దుర్గారావు. సైలెంట్ అయిపోయిన ఎస్ఐ రామ్మోహన్ దొంగతనం తన మీద వేసుకున్న దుర్గారావు గురించి ఆలోచిస్తా ఆ బిల్డింగ్ సీలింగ్ వైపు చూస్తున్నాడు. అయ్య బాబోయ్, ఇంత గొప్పోడి మీద నేను పగబట్టింది అనుకుంటా ఇదైపోతున్నాడు అబ్బన్న దొర. పిస్టల్ దొంగతనం చేశానన్న మచ్చ నా మీద పడకుండా ఇంత గొప్పగా కాపాడిన ఈ నాన్న, పోయిన నాన్న మా అసలు నాన్న కంటే ఏమాత్రం తక్కువోడు కాదు అనుకుంటా ఏడ్చేస్తున్నాడు దాస్గాడు. ఎవరికాళ్ళు అలా ఆలోచించుకుంటా ఉంటే మొత్తం నిజాలన్నీ తెలిసిన ఎస్పీ గారు ఈ దుర్గారావుకి పనిష్మెంట్ ఇవ్వాలా, ప్రమోషన్ ఇవ్వాలా అని ఆలోచిస్తా చెడ్డ పనులు చేసిన ఆ ముగ్గురికి ఇంత మంచి చేసినందుకు పనిష్మెంట్ ఇవ్వడమే కరెక్ట్ అన్న నిర్ణయానికి వస్తున్నారో పక్కనుంచి.